హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి సాయంత్రం టైంలో ఏదైనా వేడివేడిగా తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు తయారయ్యే ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి పచ్చిశనగపప్పు ఒక కప్పు తీసుకున్నాము. తర్వాత మినప్పప్పు పావు కప్పు. ఇప్పుడు ఈ రెండింటిని మంచిగా నీళ్లు పోసేసి వాష్ చేసుకుందామండి. 2-3 సార్లు కడిగేసుకుందాము. ఇలా కడిగేసిన తర్వాత నీరంతా వంపేసేసుకున్న తర్వాత మంచినీళ్ళు పోసేసి పప్పు మునిగే విధంగా నీళ్లు పోసుకుందాము. నీళ్లు పోసి దీన్ని 1.5 గంట పాటు నానబెట్టుకుందామండి. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. గంటన్నర తర్వాత చూద్దాం. చూడండి, చక్కగా నానిపోయిందనమాట పప్పు. చూసారు కదా, చక్కగా నానింది. ఇప్పుడు ఈ నీరంతా వంపేసుకుని నీరు ఏమీ లేకుండా మిక్సీ జార్లోకి మార్చుకుందాము. పప్పు ఎక్కువగా ఉంది కదా క్వాంటిటీ, అందుకని దీన్ని 2 బ్యాచ్గా నేను మిక్సీ పట్టానండి. చిన్న మిక్సీ జార్ అనమాట. ఇప్పుడు దీన్ని ఫస్ట్ వచ్చేసి మనం కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము, నీళ్ళు ఏమీ వేయకుండాను. చూడండి, ఇలా కొంచెం మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నీళ్ళు మాత్రం వేసుకుందామండి. వేసి చూడండి, ఇలా కొంచెం ఇంకా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. నీళ్ళు ఇంకంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు, పిండి మనకి గట్టిగానే ఉండాలి. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాము. తర్వాత మిగిలిన పప్పు కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుందామండి. పావు టీ స్పూన్ సోంపు, ఒక 10 నుంచి 15 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ నీళ్లు వేసేసి దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందామండి. 1 టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసేసుకుందాము. చూడండి, ఇలా కొంచెం మనకి పలుకుగా ఉండాలి. గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, అది కూడా వేసేసుకుందాము.
సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసేసి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. ఇంకా నీళ్ళు కానీ ఏమీ యాడ్ చేసుకోవద్దు, మనకి కన్సిస్టెన్సీ అనేది గట్టిగానే ఉండాలి. ఇలా మొత్తం మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండి వేసుకుందామండి. మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట బియ్యం పిండి వేసుకోవటం వల్ల. మొత్తం మంచిగా కలిసే విధంగా కలిపేసుకుందాము. చూసారు కదా, మనకి చక్కగా ఇలా bonda వేసుకునే విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ అనేది. ఇలా రోల్ చేసేసుకుని మనం bonda వేసేసుకుందాము. నూనె వేడెక్కిందండి. ఇలా చిన్న చిన్నగా మనం మరీ చిన్నవి కాకుండా అలానే మరీ పెద్ద కాకుండా ఇలా మీడియంగా ఉండే విధంగా వేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటాయండి, అప్పటికప్పుడు తయారైపోతుంది. దీనిలో టైం అంతా మనకి పప్పు నానే టైమేనండి. చేసుకోవటం అయితే చాలా easy, చాలా healthy recipe కూడాను. టీ టైంలోకి ఒక మంచి స్నాక్ recipe అనమాట. పిల్లలు స్కూల్ నుంచి రాగానే తినాలనిపించినప్పుడు కానీ, snacks అడిగినప్పుడు కానీ ఇలా ట్రై చేసి చూడండి. పప్పన్నంలో కానీ చారన్నంలో కానీ నంచుకుని తినడానికి కూడా చాలా బాగుంటాయండి. పిల్లలకి వచ్చి స్నాక్ బాక్స్లో కూడా పెట్టివచ్చు అనమాట. ఇంకా దీని చట్నీ కానీ ఏమీ అవసరం లేదు. పచ్చిమిర్చి వచ్చి మనం 2 తీసుకున్నామండి. కొంచెం కారంగా ఉన్నాయన్నమాట, కొంచెం స్పైసీ. ఎందుకంటే దీనిలో మనం ఇంకా కారం కానీ ఏమీ వేసుకోలేదు కాబట్టి పచ్చిమిర్చి కారము, అందుకని దానికి తగిన విధంగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట సాయంత్రం పూట తినేదానికి కాబట్టి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా వేగుతుంది, పచ్చిదనం లేకుండాను. లేదంటే మనం వేయగానే పైన కలర్ మారిపోతుందండి, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది.
చూసారు కదా, చక్కగా వేగినాయి అన్నమాట. ఇలా కలుపుకుంటూ వేయించుకున్నామనుకోండి, అన్ని పక్కల మనకి ఈవెన్గా ఫ్రై అవుతుంది. అంతేనండి, చక్కగా వేగిపోయినాయి, తీసేసుకుందాం. ఇంకా అన్నీ ఇలా నేను రెడీ చేసేసుకుందాము. చూసారు కదా, ఎంత మంచి క్రిస్పీగా ఫ్రై అయినాయి. అంతేనండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.